Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం డిజిటల్ మార్కెటింగ్ కన్సల్టెంట్. ఈ ఉద్యోగంలో మీరు బిజినెసెస్కి ఆన్లైన్ మార్కెటింగ్ స్ట్రాటజీస్, క్యాంపెయిన్స్ మరియు అడ్వైస్ ప్రొవైడ్ చేస్తారు. Social media, email campaigns, SEO, PPC campaigns వంటి ఏరియాస్లో గైడెన్స్ ఇవ్వడం ముఖ్యమైన పని. ఈ ఉద్యోగం ఇంటి నుంచి చేయవచ్చు. టైమింగ్స్ చాలా ఫ్లెక్సిబుల్. మీరు రోజుకు సుమారు 3-6 గంటలు డెడికేట్ చేయవచ్చు. శాలరీ ₹20,000, ₹50,000 పర్ మంత్, ఎక్స్పీరియన్స్ ఆధారంగా ఉంటుంది. Digital marketing tools, campaign strategies, audience targeting వంటి ఏరియాస్లో బేసిక్ గైడెన్స్ మరియు ట్రైనింగ్ అందించబడుతుంది. ఇది మీకు ప్రొఫెషనల్ మార్కెటింగ్ స్కిల్స్ను డెవలప్ చేసుకునే మంచి అవకాశం. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 781. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.